పుట్టుకతోనే ఎవరూ అతీంద్రియ శక్తులతో శక్తివంతులు కాలేరు. జన్మించడంతోనే విజయాలతో ఎవరూ పుట్టరు. ఒక నిర్దిష్ట లక్ష్యం, క్రమశిక్షణ, సమయపాలన, విశాల దృక్పథం, ఆత్మవిశ్వాసం, ఓర్పు నేర్పులతో జీవితంలో ఓ మంచి స్థాయికి చేరి గుర్తింపు తెచ్చుకుంటారు. ఆ కోవకు చెందిన వ్యక్తే శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు. అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఇవాళ విజయనగరం లోక్సభకు tdp అభ్యర్థిగా గెలుపు వాకిట నిలిచిన ఆయన చేసిన కృషి అంతా ఇంతా కాదు. నమ్మకమే పెట్టుబడిగా మొదలైన కలిశెట్టి అప్పలనాయుడు రాజకీయ ప్రస్థానంపై స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. కలిశెట్టి అప్పలనాయుడు, ఈయన పేరు చెబితేనే ఉత్తరాంధ్రలో ఓ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. డబ్బుతోనే రాజకీయాలు నడుస్తున్న ఈ రోజుల్లో కేవలం నిజాయితీ, నిబద్ధతలే పెట్టుబడిగా telugu desam party జాతీయ అధ్యక్షులు chandra babu naidu మనస్సు చూరగొన్న వ్యక్తిగా పార్టీలోనూ ప్రజల్లోనూ కలిశెట్టికి మంచి పేరుంది. ఓ సాధారణ వ్యక్తి, ఓ సామాన్య కార్యకర్తగా రాజకీయ అరంగేట్రం చేసి ఇప్పుడు నలభై ఏళ్లకు పైగా తన కుటుంబం విధేయులుగా ఉన్న tdp పార్టీకి విజయనగరం ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం నియమించే స్థాయికి ఎదిగిన నాయకుడు కలిశెట్టి అప్పలనాయుడు. ఆయన సైలెంట్ లీడర్, హంగు ఆర్భాటాలు లేకుండా రాజకీయాలు చేయడంలో దిట్ట. అందుకే tdp అధినేత చంద్రబాబు ఏరి కోరి కలిశెట్టిని విజయనగరం లోక్సభ అభ్యర్థిగా సెలెక్ట్ చేశారు. జనంలోంచే నిజమైన నాయకుడు ఉద్భవిస్తాడు. అలాంటి నాయకుడే జనంతో మమేకం అవ్వగలడు, నిజమైన లీడర్గా ఎదగగలడు. ఇలాంటి నాయకత్వపు లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు కలిశెట్టి అప్పలనాయుడు. అందుకే ఆయన్ని జనం తమ సొంత మనిషిగా భావిస్తారు. కలిశెట్టి అప్పలనాయుడు రణస్థలం మండలం వరాహ నరసింహపురం గ్రామంలో నవంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదున బోడినాయుడు సూరప్పమ్మలకు పుత్రుడిగా జన్మించారు. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి బీఏబీఎల్ పట్టా పొందారు. ఆయన సోదరుడు కలిశెట్టి సహదేవుడు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పార్టీ ఉపాధ్యక్షుడిగా, పొందూరు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా వ్యవహరించారు. కుటుంబమంతా అన్న ఎన్టీఆర్ భావజాలానికి దగ్గరగా ఉండడంతో కలిశెట్టికి కూడా tdp పై మక్కువ పెరిగింది. దీంతో సామాన్య కార్యకర్తగా ఎంట్రీ ఇచ్చిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో అంటే ఇరవై ఏళ్ల వయసులోనే విఎన్పురం గ్రామ కమిటీ కార్యదర్శిగా పదవిని అలంకరించారు. ఎచ్చెర్ల నియోజకవర్గం సమన్వయ కమిటీలో స్థానం సంపాదించారు. రెండు వేల రెండులో పొందూరు మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా నియమితులయ్యారు. ఆ తర్వాత జిల్లా తెలుగు యువత అధ్యక్షులుగా, తెలుగు రైతు అధ్యక్షులుగా, జిల్లా అధికార ప్రతినిధిగా, జిల్లా అఖిలపక్ష సమన్వయకర్తగా, కన్యధార పోరాట కమిటీ అధ్యక్షులుగా, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ కార్యదర్శిగా రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు రకరకాల పదవుల్లో పార్టీకి సేవలందించారు. తరువాత అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు పార్టీ సంస్థాగత ఎన్నికల పరిశీలకులుగా వివిధ జిల్లాల్లో బాధ్యతలు చేపట్టారు. ఉత్తరాంధ్ర నాయకత్వ శిక్షణ శిబిరం డైరెక్టర్గా, ఏపీ టీపీడీ హెచ్ఆర్డీ మెంబర్గా పలు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించారు.
రెండు వేల పద్నాలుగు నుంచి అధిష్టానం పలుమార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా kalisetti పేరును పరిశీలనలోకి తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చీపురుపల్లి, పాతపట్నం నియోజకవర్గాలకు పార్టీ అభ్యర్థిగా పరిశీలించినా అదృష్టం వరించలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో kalisetti నిరీక్షణ ఫలించింది. ఎచ్చెర్ల అసెంబ్లీ అభ్యర్థిగా టికెట్ వస్తుందని ఆశించిన ఆయనకు ఏకంగా విజయనగరం లోక్సభ అభ్యర్థిగా పార్టీ ఆయన పేరు ఖరారు చేసింది. ఇంత పెద్ద టార్గెట్ను రీచ్ కాగలరనే కాబోలు ఇంతకాలం పార్టీ వేచి చూసింది. అయితే ఇదేం ఆషామాషిగా వచ్చిన అవకాశం కాదు. kalisetti appalanaidu ఎన్నో సేవా కార్యక్రమాలను చూసి జనంలో ఆయనకున్న మంచి పేరుని బేరీజు వేసుకుని సర్వేలు చేసి మరీ అధిష్టానం విజయనగరం ఎంపీ టికెట్ని ఇచ్చింది. రెండు వేల నాలుగులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రెవెన్యూ మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గ్రానైట్ క్వారీ కన్నెధార కొండ ఉద్యమానికి నాయకత్వం వహించి పోరాటం చేసి గిరిజనులకు అండగా ఉండటం, హైకోర్టులో కేసు వేసి గిరిజనుల పక్షాన న్యాయ పోరాటం చేసి విజయం సాధించడం kalisettiని ప్రజానాయకుడిగా గుర్తింపు తెచ్చింది. కింజరపు రామ్మోహన్ నాయుడు గెలుపు కోసం రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో చేసిన కృషిని పార్టీ గుర్తించింది. ఎచ్చెర్ల నియోజకవర్గ పరిధిలో నిఖిల kalisetti విద్యా వైద్యం పేరుతో నెలకొల్పిన ఓ చారిటబుల్ ట్రస్ట్ kalisetti appalanaidu సేవాభావానికి ప్రతీకగా నిలిచింది. నిరుద్యోగ యువతకు పోలీస్, డిఎస్సీలకు ఉచితంగా శిక్షణ ఇచ్చి ఫ్రీ కోచింగ్ సెంటర్స్ నడిపి ఎందరికో ఉపాధి అవకాశాలు కల్పించారు kalisetti. ఇక ఎన్నో వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు ఎన్నో సేవలందించారు ఆయన. కోవిడ్ మహమ్మారి జనాన్ని కమ్మేసిన సమయంలో ఎవరూ ముందుకొచ్చి సాయం చేయని పరిస్థితుల్లో నేనున్నానంటూ ధైర్యంగా జనంలోకి వచ్చి మాస్కులు, శానిటైజర్లు, మందులే కాకుండా కోవిడ్ రెండో వేవ్లో ఆక్సిజన్ సిలిండర్ల కొరతతో ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రజలకు సత్వరమే ఆక్సిజన్ సరఫరా చేయించి వందలాది మంది ప్రాణాలు నిలిపారు kalisetti. కులమతాలకు అతీతంగా అందరివాడిగా పేరు సంపాదించిన kalisetti appalanaidu గెలుపు నల్లేరు మీద బండి నడకేననడంలో సందేహం లేదు. ఆయన జనంలో ఉండి జనం కోసం నిలబడి జనం ఆకాంక్షలకు తగ్గట్లు నడుచుకుంటున్న తీరు అమోఘం, అద్వితీయం, అనితర సాధ్యం. అంకితభావం, సేవాగుణం, ప్రజల మనిషిగా నిత్యం జనం పక్షాన నిలబడి వారికి అండగా ఉంటూ ఇవాళ విజయనగరం ఎన్డీఏ కూటమి బలపరిచిన tdp ఎంపీ అభ్యర్థిగా గెలుపు తలుపు తీసేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు kalisetti. ఆయనలోని నిస్వార్థ గుణం, సేవా తత్పరతే ఆయనకి శ్రీరామరక్ష. ప్రజల కష్టాలు, బాధలు, ఇబ్బందులు తెలిసిన వ్యక్తి చట్టసభలకు వెళితే నిజమైన న్యాయం చేయగలరు. అందుకే kalisetti appalanaidu గెలుపు చారిత్రాత్మక అవసరం. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని పారద్రోలే యోధుడు kalisetti. ఆయన సమున్నత శిఖరాలు అధిరోహించాలని, విజయ తీరాలకు చేరుకోవాలని విజయనగర లోక్సభ పరిధిలోని జనం ఆకాంక్షిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. All the best Mister Kalisetti Appalanaidu.